అవిభక్త ఆంధ్రప్రదేశ్ శాసనసభ మాజీ స్పీకర్ దుద్దిల్ల శ్రీపాదరావు ఇరవై ఆరో వర్ధంతిని రామగుండం నియోజకవర్గంలో కాంగ్రెస్ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలో ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో కలిసి శ్రీపాదరావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ వివక్షకు గురైందని, తెలంగాణ పల్లెలు అభివృద్ధికి ఆమడి దూరంలో ఉండేవన్నారు. మారుమూల మంథని నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో పరుగులు పెట్టించిన ఘనత శ్రీపాదరావుకే దక్కుతుందని రాజ్ ఠాకూర్ గుర్తు చేశారు. శ్రీపాదరావు చూపిన మార్గంలో కాంగ్రెస్ శ్రేణులు పనిచేస్తున్నాయని, అట్టడుగు వర్గాల అభివృద్ధి కాంగ్రెస్ లక్ష్యమన్నారు. సర్పంచ్ స్థాయి నుంచి స్పీకర్ వరకు అనేక పదవులకు ఆయన వన్నె తెచ్చారన్నారు. మహానేత శ్రీపాదరావు స్ఫూర్తితో రామగుండం నియోజకవర్గాన్ని రాష్ట్రానికి ఆదర్శంగా అభివృద్ధి చేస్తారని, నియోజకవర్గ ప్రజల సహకారాన్ని అందించాలని ఆయన కోరారు. దివంగత నేత శ్రీపాదరావు యాదిలో పేదలకు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ అన్నదానం చేశారు.
ప్రియతమ నాయకులు శ్రీపాదరావు గారి వర్ధంతి సందర్భంగా ప్రతి సంవత్సరం పెద్దపల్లి జిల్లాలో, ముఖ్యంగా రామగుండం కాన్స్టిట్యున్సీలో నిరంతరం జయంతి వర్ధంతి ఉత్సవాలు జరుపుతూ ఉంటాం. వారి ఆశయాలను కొనసాగిస్తూ వారు రాజకీయాల్లోకి వచ్చిన తీరు, రాజకీయాల్లో వారు తీసుకొచ్చిన సంస్కరణలు, స్పీకర్గా వారు చేసిన సేవలు, పూర్తిగా వెనుకబడ్డ ప్రాంతమైన మంథనిని రాష్ట్ర వ్యాప్తంగా పివి నరసింహారావు లాంటి వాళ్ళు ప్రధానమంత్రులు అయినా కూడా వారు ఇక్కడ పోటీ చేసినారని చెప్పారు తప్ప అభివృద్ధి శూన్యం ఉండదు. కానీ అభివృద్ధిని తీసుచేస్తూ ఈ యొక్క ప్రాంతాన్ని పూర్వ కరీంనగర్ జిల్లాలో అనేక ప్రాంతాలకు అనేక మంది నాయకులకు మార్గదర్శకులుగా రాష్ట్రంలోనే ఒక ప్రత్యేకమైనటువంటి ఒక తన గుర్తింపును తెచ్చుకున్నటువంటి వ్యక్తి ఇవాళ ముష్కరులకు బలైపోయి ఈ రాష్ట్రానికి భావితరాల యువతకి ఆదర్శంగా నిలిచి తన యొక్క ఆశయాలను కొనసాగించడానికి మరి వారి యొక్క తనయుడు శ్రీధర్ బాబు గారు ఈరోజు కూడా ఐదవసారి శాసనసభ్యుడిగా మంత్రిగా కొనసాగిస్తా ఉన్నారు. మేమందరం కూడా శ్రీధర్ శ్రీపాదరావు గారికి అత్యంత దగ్గర సన్నిహితులు. ఇక్కడ తల్లిదండ్రులు కొంతమందిని విస్మరించే వాళ్ళు, పట్టించుకునే వాళ్ళు ఉంటారు. దయచేసి చెప్తా ఉన్నా, శ్రీపాదరావు గారి వర్ధంతి ఇలా అందరి తల్లి మనం మేము చేస్తున్న మా లక్ష్యం ప్రజాసేవ చేయడం, ప్రభుత్వ సంక్షేమాలు వారికి చేర్చడం, అభివృద్ధి ఎక్కడా కూడా సమస్య లేకుండా చేయడంతో పాటు ముందుగా మన కుటుంబంలో మన తల్లిదండ్రులను ప్రేమిద్దాం, దైవంగా పూజిద్దాం. వారు లేకపోతే వారు ఇచ్చినటువంటి జీవితానికి ఒక మార్గాన్ని చూపించే విధంగా అందరూ కూడా ఇలా శ్రీధర్ బాబు గారి కుటుంబాన్ని చూసి నేర్చుకోవాల్సిందిగా నేను మీ ద్వారా ప్రజలను అభ్యర్థిస్తాను. ధన్యవాదాలు.